హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు కూడా మంచి కతాన్ బనారస్ సారీస్ అండి. సో ప్యూర్ కతాన్ బనారస్ సారీస్లో ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో అన్ని డిజైన్స్ కూడా మన దగ్గర మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. సో డైలీ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. సో డైలీ చూడండి, మీకు నచ్చిన కలెక్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి సో డెఫినెట్గా వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో ఈరోజు కూడా మనకి అన్ని కద్వా డిజైన్స్ వచ్చినాయండి. బ్యూటిఫుల్ కతాన్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఫస్ట్ సారీ వచ్చేసరికి క్రీమ్ బేస్లో పింక్ కలర్ కాంబినేషన్తో టెంపుల్ పోచంపల్లి డిజైన్ స్టైల్లో వచ్చింది. అండ్ పటోలా పళ్ళు వస్తుంది. క్రీమ్కి pink K base colour combination. So pink కలర్లోనే బోర్డర్ కలర్ కాంబినేషన్లో మనకి పటోలా పళ్ళు అండ్ పటోలా బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ మిడిల్ పార్ట్లో మనకి ఇలాగ రౌండ్గా మ్యాంగో కలర్లో మ్యాంగో డిజైన్లో వీవింగ్ అనేది ఇచ్చారు. సూపర్ సూపర్ సారీ అనమాట. బ్రైడల్ కలెక్షన్కి అయినా సో దేనికైనా సరే ఎంత బాగుందంటే సారీ అంత బాగుంది, గుడ్ లుకింగ్ ఉంది. So beautiful colour combination sari అండి. సారీ ప్రైస్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది, పదమూడు తొంభై తొమ్మిది. ప్రైస్ డిస్ప్లే చేస్తాను చూసుకోండి. అండ్ నెక్స్ట్ అండి మ్యాంగో ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి మంచి maroon red colour combination, same డిజైన్లో మనకి పటోలా పళ్ళు and patola blouse maroon red colour కాంబినేషన్తో సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం. సో ప్యూర్ బనారస్ శారీస్ అండి. క్వాలిటీ వచ్చేటప్పటికి మనకి ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల రేంజ్లోవి. స్మాల్ మిస్టేక్స్ అండి, ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు, మ్యాక్సిమం రాదండి, రాదు, ఎక్కడన్నా వన్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ కద్వా డిజైన్, మీ అందరి ఫేవరెట్ డిజైన్. సో కలర్ వచ్చేసరికి ఒకలాంటి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్లో కూడా పేస్టల్ ఉంది షేడ్. సో చాలా బాగుంటుంది డిజైన్. ఇట్లా వస్తుంది మనకి సిల్వర్ జరీతో ఇవన్నీ వచ్చినాయి. ఇదంతా కూడా గోల్డ్ జరీ, ఈ వీవింగ్ లతల వీవింగ్ అంట, గోల్డ్ జరీ. ఇవన్నీ కూడా మనకి యానిమల్స్ వచ్చినాయి కదా, ఇవన్నీ కూడా సిల్వర్ జరీతో చాలా బాగుంది. సింగిల్ కలర్ మ్యాచింగ్ డార్క్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కాంబినేషన్ వచ్చేసరికి ప్లెయిన్లో బ్లౌజు హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే వస్తుందండి. సెల్ఫ్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో కూడా పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీ. బ్యూటిఫుల్ శారీ అండి. మొన్న కూడా వీడియోలో షేర్ చేసాము. సో ఇప్పుడు మళ్ళీ రెండు పీసులు అయితే బయటపడి, సో చాలా స్టాక్ ఉంది కాబట్టి మాకు చెక్ చేయడానికి అవ్వలేదు అనుకుంటా. సో యాక్చువల్గా ఇవి మొన్న పెట్టాం మనం శారీస్. సేమ్ డిజైన్లో ఆల్ ఓవర్లో maroon red colour, maroon red sari colour maroon red and this is the blouse. Sari price వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. శారీ ప్రైస్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ విత్ పింక్ పైథానీ అండి. పిస్తా గ్రీను, సో డార్క్ పిస్తా గ్రీన్ వస్తుందండి. డిజైన్ కోసం దగ్గరికి తీసుకెళ్తున్నాను. సో ఇలాగ క్రాస్ వీవింగ్ వస్తుందండి. మొత్తం హెవీ డిజైన్, క్రీపర్ వీవింగ్ లాగా, మొత్తం క్రాస్ లెహరియా లాగా వీవింగ్ అయితే వస్తుంది. టోటల్ సారీ అంతా కూడా మనకి పళ్ళు part and this is the blouse, this is the blouse. So all over sari అండి, బ్యూటిఫుల్ సారీ.
ప్రైస్ డిస్ప్లే ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టు. Next pink with navy blue అండి. కంచిపట్టు చీరలో ఉండే బుటీసు, కంచిపట్టు చీరలో ఉండే లుక్, అదే క్వాలిటీ దగ్గర దగ్గరగా ఉంటుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి fine quality, fine quality. So price display ఉంటుంది. శారీ నచ్చితే six three zero double two nine one seven double two మన వాట్సాప్ నంబరు. సో దానికి మెసేజ్ పెట్టండి. సో నెక్స్ట్ టమాటో పింక్, టమాటో పింక్కి మనకి నేవీ బ్లూ అండి. సేమ్ డిజైన్లో tomato pink with navy blue colour combination. Same డిజైన్లో టూ పీసెస్, టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Rama blue with maroon red colour combination. Design అది చూసుకోండి. పళ్ళు మంచి రెడ్ పళ్ళు ఇచ్చారు. సో బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. సేమ్ డిజైన్లో మనకి mango orange, mango yellow or mango orange maroon colour కాంబినేషన్తో పళ్ళు, బ్లౌజ్. క్వాలిటీ కూడా మీకు టెక్స్చరు ఆల్మోస్ట్ వీడియోలోనే అర్థమవుతుందండి. శారీ అండి, green with pink cross leheriya pattern, చాలా బాగుంది శారీ. ఇది కూడా మొత్తం మనకి పీకాక్ జరీ వస్తుందండి. శారీ మనకి బోర్డర్లో కూడా అదే బాటిల్ గ్రీన్ విత్ పింక్, రాణి పింక్ కలర్ కాంబినేషన్ చూడండి, అదిరిపోయింది చీర. సో ఇది blouse, hand purpose border. Price display ఉంటుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు. షాప్కి విజిట్ చేయొచ్చండి, మనకు ఆఫ్లైన్ ఉంది, చక్కగా షాప్కి విజిట్ చేయొచ్చు. ఆఫ్లైన్ ఉంది. Cream white with pink same డిజైన్లో ఇలాగ క్రాస్ లెహరియాలో క్రీమ్ వైట్ విత్ పింక్ అండి. Cream white with pink colour combination sari. Same మనకి పళ్ళు బ్లౌజ్ అయితే అదే వస్తుందండి. క్వాలిటీ చూడండి, శారీ క్వాలిటీ చూడండి, ప్రైస్ కంపేర్ చేసుకోండి. లెహెంగాస్కి, గ్రా గాగ్రాస్కైనా లెహెంగా సెట్స్ లాగా కూడా మనకి పింక్ కలర్ ఓణితో పేరప్ చేసుకున్న చాలా అందంగా ఉంటాయండి. ఇవి ఫోటోషూట్స్కైనా వేటికైనా చాలా బాగా వస్తాయి. ఈ రీజనబుల్ ప్రైస్లో వస్తాయి అనమాట. కంచిపట్టు చీరలాగా ఉంటాయి కట్టుకుంటే. నెక్స్ట్ మరొక మెరూన్ కలర్ కాంబినేషన్లో simple and elegant look sari అండి. Maroon colour sari colour maroon colour. So మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇలా క్రీపర్ లాగా డిజైన్ వచ్చి పళ్ళు అండి, ఎంత బాగుంది పళ్ళు చూడండి. ప్లెయిన్ అనమాట, శారీ అంతా కూడా ప్లెయిన్. ఇది blouse, hand purpose blouse, border వస్తుంది all over sari. Price display ఉంటుంది విత్ రీజనబుల్ ప్రైజెస్తో. నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అండి, ఇందాక మనం సేమ్ డిజైన్లో కలర్ చూసాము, ఇది గ్రీన్ అనమాట. Green with maroon red colour combination. Same ఇందులోనే క్రీమ్ చూసాము, ఇది గ్రీన్ మెరూన్ కలర్లోనే ఇలాగ మనకి డిజైన్ అయితే వస్తుంది. Blouse and all over sari మొత్తం కూడా డార్క్ కలర్ కాబట్టి జరీ తెలుస్తుంది. సేమ్ ఇందులోనే మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది గ్రీన్ అనమాట, green with red. Next beautiful sari అండి, క్రీమ్ షేడ్ అండి. శారీ వచ్చి క్రీమ్ షేడ్. సేమ్ ఇందులోనే మనం మెరూన్ కలర్ చూసాం కదా, మెరూన్ రెడ్ సేమ్ డిజైన్లో ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది. ఇవి డిజైన్స్ ఏంటంటే all over designs, multi colour Meena weavings, costly ఉంటాయండి. యాక్చువల్గా మీకు చెప్పాను కదా ఐదు వేల నుంచి ఎనిమిది వేల రేంజ్ అనమాట. ఇది కొంచెం దాంట్లో కాస్ట్లీ డిజైన్. సో డిజైన్ని బట్టి మనకి రేట్ అనేది ఉంటుంది, దాన్ని బట్టి చూసుకొని తీసుకోండి. చాలా క్లాస్గా ఉందండి. ఇంకొక విషయం చెప్తాను. సో దీంట్లో ఎన్ని కలర్స్ కావాలో అన్ని మల్టీ కలర్స్ ఉన్నాయి చూడండి. పర్పుల్ ఉంది, Purple colour, pink, mehndi green. ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ కనుక ఇలా మల్టీ కలర్లో ఇదే డిజైన్లో వేయించుకొని శారీకి కాంట్రాస్ట్లో పేరప్ చేసుకుంటే శారీ లుక్ అయితే మారిపోతుంది. పదిహేను వందలు పద్దెనిమిది వందలు చీర వచ్చినట్లుగా అయితే ఉండనే ఉండదు. సో చాలా గ్రాండ్ రిచ్ లుక్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ శారీ లాగా రెడీ అయిపోతుంది అనమాట. ట్రై చేయండి, బాగుంటాయి. Next simple sari pink with చిన్న చిన్న బుటాసు, మల్టీ కలర్ పళ్ళు వచ్చింది దీనికి. సో దీనికి ఏంటంటే బ్లౌజ్ కూడా అండి ఇలాగ ఎంత బాగుంది చూడండి. మల్టీ కలర్తో మొత్తం వీవింగ్స్ అండి, మొత్తం జరీ వీవింగ్స్ ఇవన్నీ కూడా. ఈ బో బ్లౌజ్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి, బోర్డర్ అంతా కూడా జరీ వీవింగ్ అనమాట. బ్లౌజ్ అంతా కూడా మల్టీ కలర్ చక్కగా మనం మగ్గం వర్క్ చేయించుకున్నట్లుగా పూలు పూలుగా చాలా అందంగా ఉంది. ఇది పళ్ళు పార్ట్ పింక్లో మంచి డార్క్ షేడ్, సింపుల్ పీస్. ఇది కూడా చిన్న బుటా స్టైలు, లెహంగాస్ కూడా బాగుంటుంది. Plain blouse, hand purpose border. Next sari అండి, ఇది కూడా మంచి పేస్టల్ కలరు. ఇప్పుడు బాగా ఈ కలర్ అయితే బాగా ట్రెండ్ అవుతుందండి ఇప్పుడు ఇప్పుడే. సో గోల్డ్ సిల్వర్ జరీ బుట్టీస్తో ఉంది శారీ అయితే, గోల్డ్ అండ్ సిల్వర్ మిక్సింగ్. ఇది గోల్డ్, ఇది సిల్వర్ జరీ, కలర్ బాగుంది. సో పేస్టల్లో లక్స్ గ్రీన్ లాగా ఉంటుందండి కలర్, బ్లూ కాదు ఇది గ్రీన్ షేడ్. ఇది బ్లూ లాగా కనిపిస్తుందండి, ఇది లక్స్ గ్రీన్ లాగా ఉంటుంది కలర్. సో చూడండి కలర్ కాంబినేషన్ మీకు బ్లూ షేడ్ కనిపిస్తుంది, సేమ్ ఇందులోనే గ్రీన్ షేడ్ వస్తుంది, లైట్ గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ పైతానీలో బ్లాక్ విత్ మెరూన్ రెడ్ అండి. యాక్చువల్గా బ్లాక్లు రావు, రేర్ పీస్, ఒకటే పీస్, ఫుల్ పైతానీ వచ్చేసింది మనకి. సో పళ్ళు part and this is the blouse, hand purpose border. బ్లాక్లో చాలా అందంగా ఉందండి సారీ. సేమ్ డిజైన్లో cream white with pink colour combination, cream white with pink colour combination. Same డిజైన్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. డిజైన్ సేమ్ ఉంటుందండి. క్లాత్ కూడా అండి, మీరు ఇలా స్టెప్ పెట్టుకున్నారు అంటే ఒక్కసారి ఇలాగా సారీ అలాగా సెట్ అయిపోతుంది, ఎక్కువ స్టిఫ్గా ఉండదు, ఈజీగా. సో ఆల్ ఓవర్ శారీ అండి. నెక్స్ట్ శారీ అండి, సేమ్ డిజైన్లోనే లక్స్ లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి పళ్ళు పార్ట్ అండ్ ఇది శారీ అండి. ఆల్ ఓవర్ శారీ, పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్. క్వాలిటీ చూసుకోండి మీరు. శారీ అలా చూపిస్తుంటేనే చాలా సాఫ్ట్ స్మూత్ ఉంటుందన్నమాట. సో మనం నంబర్ ఆఫ్ సా శారీస్ సేల్ చేసాము, thousands of saris, number of videos కూడా చేస్తున్నాము. Next beautiful pista green with pink. ఈ డిజైన్ కూడా చాలా రేర్గా వస్తుంది, ఒకటో రెండో పీసులు వస్తాయండి కొన్ని కొన్ని ఆణిముత్యాల్లాగా. సో అలా అందరికీ ఒకటి అయిపోగానే not available చెప్తాం అనమాట. కానీ మనం ఏం చేయలేము, స్టాక్ వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని డిజైన్స్ ఒకటో రెండో వస్తాయి. సో అలాగే మోస్ట్ వాంటింగ్ డిజైన్ ఇది కూడా pista green with pink colour combination sari. Same డిజైన్లో మనకి క్రీమ్ విత్ మెరూన్ రెడ్ అండి. ఇది పిస్తా గ్రీన్ ఇందాక చూసింది, ఇది cream cream colour with maroon red colour combination. ఇది కూడా అండి బాందిని వచ్చేసి ఫుల్ హెవీ పీసు. సో కస్టమైజేషన్కి అయితే అద్దిరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి, శారీ కట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. Lux green with pink colour combination. ఈ డిజైన్ ఆల్రెడీ మనం క్రీమ్లో చేసాము. సో ఇది లక్స్ గ్రీన్ విత్ పింక్ అనమాట. బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది. So beautiful sari, beautiful design, పెద్ద బోర్డర్ కాబట్టి ఇవి కూడా లెహెంగాస్కి ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫుల్ పైతానీలో మనకి violet with maroon red colour combination అండి. సూపర్గా ఉంది. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి, నిజంగా అన్నీ బాగున్నాయి. క్లియర్గా చూసుకుని ఆన్లైన్లో బై చేసుకోండి, ఎంతైనా ఓకేనా.
నెక్స్ట్ అండి, ఇదే డిజైన్లో మనం ఇందాక లక్స్ గ్రీన్ లాగా చూసాము. ఇది రెడ్ కాంబినేషన్, ఒకలాంటి మెరూన్ రెడ్ లాగా వస్తుంది కలర్. మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో sari, gold and silver zari బుటీస్ వస్తాయండి. పళ్ళు పాటు అండ్ ఇది బ్లౌజ్ అండి. కద్వా డిజైన్లో మనకి మంచి పర్పుల్ షేడ్ అండి, చాలా బాగుంది. మెజంతా పింక్ లాగా వస్తుంది. ఈ డిజైన్ మీ అందరికీ ఐడియా ఉన్నదే. సో సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి, ఇవి కూడా ఎక్కువ రావు. సో ఈ డిజైన్ అయితే మనకి మార్కెట్లో ఇరవై వేలలో దొరికిద్దండి. ఇరవై వేలల్లో ఈ డిజైన్ దొరికిద్ది బయట మీకు ఫ్రెష్లో. ఇవి వీవింగ్ మిస్టేక్స్ కాబట్టి ఈ రేటుకు వస్తున్నాయి. స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి, ఎక్కడన్నా ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓకేనా, తీసేసుకో. నెక్స్ట్ బ్లూ అండి, నెక్స్ట్ బ్లూ అండి. ఇది కూడా అండి అసలు రియల్గా ఎంత కొట్టొచ్చినట్టుందండి. అసలు రియల్గా అండి ఎంత డార్క్ గాజు బ్లూ అంటే అంత డార్క్ అనమాట. బ్లూ కూడా ఇలా ఉండదు, రియల్గా తీసుకున్న తర్వాత కలర్ అయితే అద్దిరిపోతుంది మీకు, అసలు రేర్ కలర్. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఈ కలర్స్ పడవు, నేను అప్పుడప్పుడు చెప్తానే ఉంటాను, అప్పుడప్పుడు కాదు రోజు చెప్తాను, ఎందుకంటే రోజు వీడియోలో ఒకటైనా ఇలాంటి కలర్ వస్తుంది. డల్గా పడుతుందండి కలర్ అయితే మాత్రం చాలా బ్రైట్గా ఉంటుంది. ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోండి, చాలా బాగుంది అసలు. నెక్స్ట్ అండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ లాగా వస్తుంది మనకి. పటోలా స్టైల్లో మొత్తం గోల్డ్ జరీ వీవింగ్స్ కనిపించే అన్ని. సారీ మిడిల్ పార్ట్లో కూడా మొత్తం గోల్డ్ జరీ వీవింగ్స్ అండి. సూపర్గా ఉంది సారీ అయితే మాత్రం. సో పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్. కట్టు చెంగులో కూడా ఒక ఇరవై పాయింట్ల నుంచి అర మీటర్ లోపలే ప్లెయిన్ వస్తుందండి. అన్నీ నేను ఓపెన్ చేయక చేయట్లేదు కానీ కట్టు చెంగు కట్టు చెంగులో చూడండి కొంచెమే ప్లెయిన్, ఏ చీరకైనా సరే ఇంతకన్నా ప్లెయిన్ రాదు ఏ చీరకైనా సరే. నెక్స్ట్ కద్వా డిజైన్లో ఇంకొక వైలెట్ కలర్, బ్రింజాల్ వైలెట్, వంకాయ కలర్ అండి. ఎంత బాగుంది సారీ చూడండి, మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో సూపర్గా ఉంది. డార్క్ కలర్ కాబట్టి క్లియర్గా తెలుస్తుంది మీకు. సో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ప్రైస్ డిస్ప్లే ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ అండి, ఇందాక మనం క్రీమ్ వైట్లో చూసాము, సేమ్ డిజైన్ సేమ్ డిజైన్ మొత్తం కూడా మనకి పటోలా పళ్ళు, పటోలా బ్లౌజ్ అయితే వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్, ఇది కూడా rare piece, single single pieces ఏ ఉన్నాయి ఈ వీడియోలోవి. కొంచెం లేట్ చేయకుండా వెంటనే బుకింగ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ లాస్ట్ అండి, ఇది మష్రూమ్ కథాన్లో వచ్చింది కద్వా డిజైన్. ఇది మనకి మష్రూమ్ కథాన్లో కద్వా డిజైన్ వచ్చింది, బనారస్లో వచ్చింది. ఈ లాస్ట్ కలర్ వచ్చేసరికి మనకి ఒకలాంటి అరిటాకు గ్రీన్ లాగా ఉంటుందండి కలరు. సో కలర్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా డిఫరెంట్ అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్తో అయినా పేరప్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్, కొంచెం మెహందీ గ్రీన్కి దగ్గరగా కూడా ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా మనకి మెహందీ గ్రీన్ కలరు. సో అలా సో కలర్ కాంబినేషన్ అది క్లియర్గా చూపిస్తాను చూడండి. సారీ డిజైన్ చూడండి, కలర్ చూడండి, ఇట్లా పైకి మనకి అలా తీసినప్పుడే కనిపిస్తుంది, కింద మళ్ళీ డిజైన్ కనిపించట్లా. ఇలా పైకి అన్నప్పుడే డిజైన్ కలర్ కనిపిస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో గివ్ అవేస్ ఉన్నాయి, గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తున్నాము. Anutrendy తరపు నుంచి మంచి మంచి శారీస్ పంపిస్తున్నాము. అండ్ లైవ్స్ ఉంటున్నాయి, వీడియోస్ ఉంటున్నాయి, డెఫినెట్గా ఫాలో అవ్వండి. శారీస్ నచ్చితే బుక్ చేసుకో. Thank you అండి, thank you so much.